నమస్కారం అండి. ఇవాళ ఇక్కడ ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ ఆధ్వర్యంలో క్యాంప్ నిర్వహిస్తున్నారు, I camp. So వాళ్ళు మమ్మల్ని రిక్వెస్ట్ చేయడం వల్ల మేము మెడికేరిచ్ హాస్పిటల్ నుంచి, నేను జనరల్ ఫిజిషియన్ డాక్టర్ రజనీష్ మాట్లాడుతున్నాను.
ఓకే.
ఓకే, సో వాళ్ళు రిక్వెస్ట్ చేయడం వల్ల ఏంటంటే ఫిజిషియన్ కావాలి మాకు ఇక్కడ, బీపీ పేషెంట్స్, షుగర్ పేషెంట్స్ కూడా వస్తుంటారు. సో వాళ్ళకి మీ హెల్ప్ కావాలి అంటూ సో మేము కూడా రావడం జరిగింది. మాకు జనరల్ క్యాంప్స్ అనేది ఎవ్రీ మంత్ మేము కండక్ట్ చేస్తుంటాము. లాస్ట్ మంత్ సిటిజన్స్ క్లబ్లో కండక్ట్ చేస్తాము. ఒకసారి కొమరవల్లి టెంపుల్ దగ్గర, ఒకసారి నెక్స్ట్ ఏమో మా ఫ్రీ క్యాంప్ ఒకటి హాస్పిటల్ జరిగింది. సో ఎవ్రీ వీక్ కూడా మేము ఫ్రీ ఓపీలా కూడా కండక్ట్ చేస్తూ ఉంటాము. సో వీళ్ళు రిక్వెస్ట్ చేయడం వల్ల కూడా మేము ఇక్కడ బీపీ షుగర్ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నాం. మా దగ్గర ఏంటంటే we have cardiologist ఉన్నారు మా హాస్పిటల్లో, ఆర్థోపెడిషన్ ఉన్నారు, సర్జన్ ఉన్నారు, నేను ఫిజిషియన్ ఉన్నాను. Multi speciality hospital along with cath lab కూడా ఉంది.
ఓకే సార్, అంటే ఈ బీపీ షుగర్తో పాటు ఇంకేమైనా మేజర్ ఇష్యూస్ ఏమైనా డిటెక్ట్ అవుతే వాళ్ళకి ఏం సజెషన్?
ఓకే, ఇప్పుడు బీపీ షుగర్తో పాటు కొంతమంది థైరాయిడ్ కూడా ఉంటుంది. జనరల్గా ఐ పేషెంట్స్కి ఏమవుతుందంటే షుగర్ ఉండడం వల్ల కూడా I issues start అవుతుంటాయి.
ఓకే.
సో ఒక క్యాట్రాక్ట్ ఒకటే కాకుండా షుగర్ కంట్రోల్ లేకపోవడం వల్ల కూడా రెటినా ప్రాబ్లం కూడా ఉంటుంది మనకి. సో రెటినల్ చేంజెస్ ఉంటాయి. డయాబెటిక్ వల్ల కూడా రెటినోపతి అంటాము. బీపీ ఎక్కువ ఉండడం వల్ల కూడా hypertensive retinopathy. So only eye problem కాకుండా ఈ బీపీ షుగర్ కంట్రోల్ లేకపోతే కూడా వాళ్ళకి నార్మల్ I issues వస్తుంటాయి. సో వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ బీపీ అయినా కంట్రోల్ చేసుకోవాలి, షుగర్ కంట్రోల్ చేసుకోవాలి, దాని తర్వాతనే సర్జరీ చేయడం జరుగుతుంది.
సో ఇక్కడ ఏమైనా క్లినికల్ టెస్ట్లు చేస్తారా సార్ మీరు క్యాంప్?
ఇక్కడ ఏంటంటే మేము బీపీ చెక్ చేస్తున్నాము, సో జిఆర్బిఎస్ చెక్ చేస్తున్నాము, అవసరం ఉంటే ఈసీజీ తీస్తుంటాము. ఒకవేళ ఇక్కడ ఏమైనా ఇబ్బంది ఉంది, షుగర్ చాలా హై ఉంది అంటే దేని వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్లి దాని ద్వారా మేము వాళ్ళ షుగర్ కంట్రోల్ చేసి దేని వాళ్ళని మళ్ళీ సర్జరీ చేసుకోమని అడ్వైజ్ చేస్తాం.
సో మెడికేషన్ కూడా ఫ్రీ ఏమైనా ఇస్తున్నారా?
మన బీపీ షుగర్ మెడికేషన్ ఇస్తున్నాం.
రెస్పాన్స్ ఎట్లా ఉంది? ప్రజలు బాగా వినియోగించుకుంటున్నారా వార్డు ప్రజలు?
మీరు చూడొచ్చు ఇప్పుడు ఒకసారి మీరు విజువల్ మీరు తీయండి. బ్రహ్మాండంగా వినియోగించుకుంటున్నారు. 9:30 నుంచి స్టార్ట్ చేసాం, 2 o'clock వరకు క్యాంప్ ఉంటుంది. ప్రతిసారి కూడా క్యాంప్ ఫుల్ గా ఉంటుంది. దీంతో పాటు ఇప్పుడు ఐ చెకప్ చేసిన తర్వాత గతంలో పోయిన అంటే 3 months back, 4 months back మేము క్యాంప్ చేసినప్పుడు 21 మెంబర్స్ కి ఫ్రీ ఆపరేషన్ చేయించాము. అంతకుముందు చేసినప్పుడు 40 మెంబర్స్ చేయించాము. మా వార్డే కాదు, చుట్టుపక్కల వార్డు వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు. అంటే బార్డర్ వార్డ్స్ వాళ్ళు కూడా వాళ్ళకు అవేర్నెస్ ఉంటుంది కాబట్టి గ్రూప్స్ లో పెడతాం కాబట్టి ప్రశాంత్ నగర్ ఏరియా గ్రూప్ లో పెడతాము, టౌన్ గ్రూప్స్ లో పెడతాం కాబట్టి దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఈ సదుపాయాన్ని వినియోగించుకుంటున్నారు. ప్రతి సంవత్సరం కూడా దాదాపు 40 నుంచి 50 మందికి మేము free eye camp, eye operation చేయించడం జరుగుతుంది. బీపీ, షుగర్ ఇలాంటి క్యాంప్స్ ప్రతి సంవత్సరం 2-3 నిర్వహిస్తాము. ప్రజలకు మంచిగా వాళ్ళు కూడా సంతోషపడుతూ పార్టిసిపేట్.
ఈరోజు సిద్దిపేట పట్టణంలోని 7వ వార్డులో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క వార్త మాకు తెలియగానే మేము కూడా చూపించుకుంటే బాగుంటుందని చెప్పి మేము ఇక్కడ రావడం జరిగింది. అంతేకాకుండా మాతో పాటు కూడా మా స్నేహితులు కూడా చూపించుకోవాలని వచ్చినారు. ఇలాంటి ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించడం వల్ల ప్రజలకు చాలా అందుబాటులోనికి తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు హాస్పిటల్ పోయి అలా నిరీక్షించడము, తెలియకపోవడం కొన్ని విషయాలు చాలా ఉంటాయి కాబట్టి ఇక్కడ రావడం వల్ల ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కౌన్సిలర్ గారు కూడా స్పందించి వాళ్ళకి అందుబాటులో ఉండి ఏదైతే చూపించాలో చూపించుకుంటూ మళ్ళీ తిరిగి వాళ్ళకు సలహాలు ఇస్తా ఉన్నారు. మరి డాక్టర్ల యొక్క సహాయం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వారికి ఎంతో ఉపయోగకరమైనటువంటి విషయం ఇది. చాలా దూరం పోయి చూసి నిరీక్షించి అక్కడ చూపించుకోలేక డబ్బులు లేక ఎంతో మంది బాధపడుతున్నారు. కాబట్టి ఇలాంటి ఒక శిబిరాలు పెట్టడం వల్ల ప్రజలకు ఒక మేలు, చాలా గొప్ప మేలు చేసిన వాళ్ళు అవుతారు. రేపు ఇలాంటి యొక్క ఉచిత వైద్య శిబిరాలు కూడా మండల కేంద్రాలకు వెళ్ళాలి. అంతేకాకుండా గ్రామాలకు కూడా వెళ్ళినట్లయితే ప్రజలకు అందుబాటులోనికి వైద్యం పోతే ఇది చాలా ఎంతో సేవ చేసిన వాళ్ళం మనం అవుతాం మనం. కాబట్టి ఇలాంటి యొక్క ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించడం వల్ల ప్రజలకు ఎంతో మనం మేలు చేసిన వాళ్ళం అవుతాం. అంతేకాకుండా ప్రజల యొక్క ధనాన్ని, చాలా మంది ఊర్లలో లేనటువంటి డబ్బులు పెట్టుకుని ఖర్చు పెట్టుకుని సిద్దిపేట ఖర్చు చూసుకునే స్థితిలో ఉంటారు. కాబట్టి అక్కడికి త్వరగా ఈ యొక్క శిబిరం వాళ్ళు అక్కడక్కడ పెడితే కూడా మంచి స్పందన వస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి కూడా ఒక మంచి పేరు వస్తుంది. ఎందుకంటే అందరూ నాయకులు కూడా పార్టిసిపేట్ అవుతారు. ప్రజల ఊర్లలో ఉన్నటువంటి ప్రజలను కూడా మొబిలైజ్ చేస్తారు. అక్కడ తీసుకొచ్చి శిబిరాన్ని తీసుకొచ్చి వాళ్ళకు దగ్గరుండి పరీక్ష చేయించి వాళ్ళకి ఏమైతే కావాలో అవి ఇప్పిస్తాం జరుగుతుంది. కాబట్టి ఇది ఎంతో మేలు చేసేవారు అవుతుంది. కాబట్టి ఈ శిబిరాన్ని నిర్వహిస్తున్నటువంటి మన స్థానిక కౌన్సిలర్ వారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.